ఇంపార్టెంట్ ఇవ్వాలి గురువుకి కూడా కొంచెం. నేను ఇంత బాగా మాట్లాడుతున్నాను, నొప్పి లేకుండా అనుకుంటాం కదా, మనం ఏం చేస్తాము కాదు.
ప్రభుత్వం యొక్క ఇనిషియేషన్ కానీ, మన సీఎం ముఖ్యమంత్రి గారి ఇనిషియేషన్ కానీ, మన గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ అందరి యొక్క ఇన్వాల్వ్మెంట్ వల్ల కానీ, ఇంకా ఈ
చివరిలో మీ అంటూ ఉంటారు. సో మేడం గారిని వాళ్ళ బాడీలో అన్ని రోగాలు ఉన్నా పర్లేదు, బయటకు మాత్రం అందంగా ఉండాలి. మాట్లాడాలి, అన్నీ నాకు తెలుసని ఎక్కువ మాట్లాడకూడదు. అలాగే మిగతా వ్యాయామం అంటారు. ఈ నాలుగు చేస్తే మనకి ఈ నాలుగు ఖచ్చితంగా వచ్చేస్తాయి. 84 లక్షలు ఎప్పుడు చేయాలి మనము? అందుకే ఏం చేశారు వాటిని మెల్లమెల్ల తెలియదు కాబట్టి అంటున్న సాపాటాసనం అంటే మీకు బాగా గుర్తుంటుంది. ఏమొద్దు ఏమొద్దు అనుకున్నా కూడా లేవగానే లేవగానే మనం దోశ వడ అన్నారు అనుకోండి, అట్లా ఉంటే మాత్రం గంట సేపు తర్వాత మీరు తినాల్సి ఉంటుంది. ఇది నియమం. ఏ యుగంలోకి వచ్చాము మనము? లేదు కదా. ఆ 100 ఏళ్ళు ఈజీగా మనం ఇలా పెట్టుకోండి. ముద్ర ఇలా వేస్తే మనకేమొస్తుంది? ప్రతి ఒక్కటి లాభం అని చెప్పాను కదా. ఈ ముద్ర వేయగానే మనకేమొస్తుందంటే బ్రెయిన్ యాక్ట్ అవుతుంది. ఏముండాలి? చదివే పిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు మనకు ఏమి ఉండాలి? మంచి కాన్సన్ట్రేషన్, మెమరీ పవర్. ఇప్పుడుండే స్టూడెంట్స్కి ముఖ్యంగా ఏంటి? Will power. ఆ మూడు ఇవ్వటానికి ప్రయత్నించండి. కళ్ళు మూసి ఎడ్రినల్, హైపోథాలమస్. నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం చైవ. ఓం. రెండు చేతులు మెల్లమెల్లగా గాలి పీలుస్తూ పీలుస్తూ నమస్కారం. గాలి బాగా పీల్చుకోవాలి. నేను గోవిందా గోవిందా అంటే మెల్లగా, ఇది జిమ్ కాదు, ఇది సర్కస్ కాదు, స్లోగా ఉండాలి. ఎంత స్పాండిలైటిస్ ఉండే వాళ్ళకి, బ్యాక్ ఏక్ ఉండే వాళ్ళకి చాలా మంచిది. ఇలా వదులుతూ మెల్లగా నుదురు నేలకి. 3 1 2 3 4 1 2 3 4 చాలు. చేతులు బాగా పైకి, గట్టిగా. ఆనంద ఆసనము. అందరూ ఆనంద గట్టిగా నోరు బాగా తెరవాలి.
రెండు పెద్దలు మూసేసి మూడు అక్షరాలు బాగా వినిపించాలి. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు.
ప్రజలందరికీ శుభోదయం. ఈ యోగాంధ్ర కార్యక్రమం మన గవర్నమెంట్ వైపు నుంచి వచ్చి అందరినీ ఎంకరేజ్ చేసి ఎంతో ఉన్నతమైన ఈ యోగాని ఎంకరేజ్ అందరూ చేయాలి, అందరూ చేయడం వల్ల ఆరోగ్యవంతులుగా ఉంటారు అని మన గవర్నమెంట్ నుంచే ఇది రావడం అనేది ఎంతో శుభ పరిణామం. సో ఈ కార్యక్రమాన్ని అందరూ వినియోగించుకొని మీరు ఆరోగ్యవంతులుగా ఉండి మందులకి దూరంగా ఉండి హాస్పిటల్కి దూరంగా ఉండాలి. కాబట్టి అందరూ ఈ యోగాని రోజు రోజు చేస్తూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ.
కావలి పురపాలక సంఘంలో యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా జూన్ 21 వరకు పట్టణంలోని వివిధ ప్రాంతాల్లో యోగా కార్యక్రమాలు నిర్వహించబడతాయి. దీనిలో భాగంగా ఈరోజు మొట్టమొదటిగా మన కావలి ఐకాన్ సెంటర్లో జయలక్ష్మి యోగా ట్రైనర్ మేడం గారి ఆధ్వర్యంలో ఈరోజు యోగా కార్యక్రమం నిర్వహించబడింది. ఈ కార్యక్రమానికి పట్టణంలో స్వచ్ఛందంగా చాలామంది విచ్చేసి యోగాని అవలంబించారు. రాబోయే రోజుల్లో కూడా పట్టణంలో చాలా చోట్ల ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేసి మన కావలి పట్టణంలోని ప్రజలందరికీ కూడా యోగాని పరిచయం చేసి దాన్ని ఒక అలవాటుగా మార్చే విధంగా కృషి చేస్తామని తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసి కార్యక్రమంలో ఎన్నో మంచి విషయాలు నేర్పించిన జయలక్ష్మి మేడం ట్రైనర్ గారికి మరియు రవి గారికి, డాక్టర్ ఆనంద్ గారికి, మా పురపాలక సంఘ సిబ్బందికి కూడా అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you.